ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ షార్ట్ వీడియోలో ఎవరైనా సరే కుటుంబ సభ్యులు కావచ్చు, మిత్రులు కావచ్చు, తెలిసిన వారు ఎవరైనా గుండె జబ్బుతో బాధపడుతూ ఉంటే వారు మందులు వాడుతున్నప్పుడు ఆ మందులు సరైన ఫలితాన్ని ఇవ్వనప్పుడు ఆ జబ్బు నయం కావాలన్నా ఒక చిన్న పరిహారాన్ని ప్రయత్నించేయండి. ఇది గురువారం నాడు ఉదయాన్నే సూర్యోదయానికి గంట ముందు ఎక్కడైనా అరటి తోటలో కానీ ఇంటి దగ్గరైనా సరే గెల వెయ్యని అరటి చెట్టు, అంటే గెల రాకుండా ఉన్న అరటి చెట్టు దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకొని నీరు పోసి చెట్టుకు ఉత్తరం వైపు ఉన్న వేరుని తెచ్చుకొని దాన్ని అష్టద్రవ్యాలతో దాన్ని శుద్ధి చేసి అష్టద్రవ్యాలతో శుద్ధి చేయాలి. దాన్ని ఆ అరటి వేరుని మూడు ముక్కలుగా కట్ చేసి పసుపు అంటే మామూలుగా పసుపు రంగు ఉన్న సిల్క్ వస్త్రంలో దాన్ని కట్టి కుడి చేతి దండానికి కట్టుకోండి. అంటే ఇక్కడ కట్టుకోవాలి. ఇలా కట్టుకోవడం వల్ల మీకు గుండెకు సంబంధించిన ఇబ్బందులు గురుబలం చేత తగ్గుతాయి. ఇది సూర్యోదయ సమయంలో సూర్య నమస్కారం చేయటం, అంటే ఉదయాన్నే సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఇలా గుండె జబ్బుతో బాధపడుతున్న వారు సూర్య నమస్కారం చేసుకోవాలి. మరి ఇక్కడ మతం కూడా వస్తుంది. మేము ముస్లింలు అండి, మేము క్రిస్టియన్ అంటారు. ముస్లింలు అయితే కరెక్ట్గా సూర్యోదయానికి ముందే నమాజ్ చదువుకోవడం, క్రైస్తవులైతే బైబిల్ పఠనం చేయటం, ప్రార్థన తర్వాత ఆకలిగా ఉన్న ఎవరికైనా సరే గోధుమ రొట్టెని దానంగా ఇవ్వటం చేయాలి. అలాగే రోగి ఎవరైతే బాధపడుతున్నారో వారు చేయవచ్చు. అలాగే ఈ పరిహారాన్ని ఇంకెవరు చేయవచ్చయ్యా అంటే రుణ బాధలు, సంతాన బాధలు, సుఖం లేకపోవడం, విద్యలో విజయం లభించకపోవడం, ఉద్యోగాల్లో అభివృద్ధి లేని వారు కూడా ఇది చేయొచ్చు. దానివల్ల రోగాలు తగ్గుతాయి, రుణ బాధలు కూడా తొలుగుతాయి, సంతానం కలుగుతుంది, సుఖం లభిస్తుంది, విద్యలో విజయం లభిస్తుంది, ఉద్యోగంలో కూడా అభివృద్ధి కలుగుతుంది. గమనించాల్సిన విషయం ఏంటంటే ముఖ్యంగా ఇది చేస్తున్న వారు ఏ మతాన్ని కూడా విమర్శించకూడదు, ఎవరిని విమర్శించకూడదు. దేవుడు ఒక్కడే అన్న భావంతో ఉండాలి. అలా ఉన్నప్పుడే ఈ దీని ప్రభావాన్ని పూర్తిగా చూడగలుగుతాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.